మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన నా ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. మీకు శుభములు పలుకుతున్నాను. సంతోషం మిమ్మల్ని కలుసుకోవటం. ఈరోజు ఆగస్టు పదిహేనో తారీఖు అండి, స్వాతంత్ర దినోత్సవానికి. మనకి స్వాతంత్రం వచ్చింది అందరికీ తెలిసిన విషయమే. ఇది గొప్ప పండుగ మన దేశానికి. మహాత్మా గాంధీ గారి యొక్క ఆధ్వర్యంలో బ్రిటిష్ వారి యొక్క బానిసత్వం నుంచి మనల్ని విడిపించినటువంటి రోజు ఇది. దీన్ని మనం అందరూ జ్ఞాపకం చేసుకుంటాం. పదిహేనో తారీఖు ఎనిమిదో మాసం రెండు వేల ఇరవై ఐదులో మనం ఉన్నాం. ఆ స్వాతంత్రం గురించి బైబిల్లో కొన్ని మాటలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఆది కాండం పదిహేను అధ్యాయంకి వెళితే మనం ఆ దేవుడు అన్నాడు, నువ్వు సంతానం లేదని బాధపడుతున్నాడు, నీకు సంతానం ఇస్తానయ్యా, వచ్చి నువ్వు లెక్కపెట్టు, కావాలంటే ఆకాశం నక్షత్రాలు లెక్క పెట్టగలవా అని అడిగాడు. పదిహేను అధ్యాయం నాలుగు ఐదు వచనాలు ఉంటుందండి ఆది కాండంలో, పేజ్ నెంబర్ టెన్. లెక్క పెట్టమంటే లెక్క పెట్టలేకపోయాడు. ఇప్పటికి పిల్లలు లేరు ఆయనకి, ఇస్తానని నమ్మట్లా. ఆయన అంటాడు పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనం ఒక మాట మాట్లాడుతుంది. ఏమన్నాడంటే, దీన్ని స్వతంత్రించుకుందని నాకు ఎట్లు తెలియను అని అడిగాడు. అంటే స్వాతంత్రం గురించి ఎక్కడ రాస్తున్నాడు బైబిల్లో? పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనం ఆది కాండం, అబ్రాహాంతో మాట్లాడుతున్నాడు దేవుడు ఇక్కడ. మన స్వాతంత్రం వచ్చింది కూడా పదిహేను తారీఖు ఏదండి. ఎంత ఎంత బ్యూటిఫుల్ బైబిల్ అంటారు. పదిహేను తారీఖు ఎనిమిదో మాసం మనకు స్వాతంత్రం వచ్చింది నలభై ఏడు సంవత్సరంలో. అయితే ఆ స్వాతంత్రం గురించి అలా మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక పరీక్ష పెట్టాడు, ఏదో ఒప్పందం చేసుకున్నాడు, అయిపోయింది. అది వేరే సంగతి. గలతీ పత్రిక వద్దాం మళ్ళీ. ఐదో అధ్యాయం ఒకటో వచనం ఇలా మాట్లాడుతుంది, వన్ సెవెంటీ వన్ పేజీలో, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేస్తున్నాడు. స్పిరిచువల్ ఫ్రీడమ్ ఇది, ఆత్మీయ స్వాతంత్రం ఇది, అది భౌతికమైనది. రాజకీయమైన స్వాతంత్రం అది, అది కాన్స్టిట్యూషనల్ ఫ్రీడమ్ వచ్చింది. అది జనవరి ఇరవై ఆరు కాన్స్టిట్యూషనల్ ఫ్రీడమ్, ఆగస్టు పదిహేను ఏమో పొలిటికల్ ఫ్రీడమ్ వచ్చింది, మనకు తెలుసు. అయితే ఈ స్వాతంత్రము ఐదు ఒకటి చదువుతున్న గలతీ పత్రిక, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఎంత మంచి మాట అండి. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి, మళ్ళీ వెనక్కి వెళ్ళొద్దు. మీకు ఆత్మీయంగా నేను స్వాతంత్రం ఇచ్చేసాను, నాలో నిలిచి ఉండండి, మీరు ఫలిస్తారని చెప్పేసి. కాబట్టి ఇప్పుడు క్రీస్తు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదు అని చెప్పి చెప్పుకున్నాం, మనం నేర్చుకున్నాం. ఐదు ఒకటిలో ఉంది. అంటే ఏంటనమాట, మనకి దీన్ని తిరగేస్తే ఫిఫ్టీన్త్ మళ్ళీ వచ్చేస్తుంది స్వాతంత్రం. సో ఇది ఒక బ్యూటిఫుల్ స్ట్రక్చర్ అండి ఇది. ఈ స్వాతంత్రం గురించి మీకు చాలా చోట్ల కనపడతాయి. అంటే వన్ ట్వంటీ ఫార్మేట్లో వస్తుంది ఇది. ఎం ఎనిమిది పదిహేను చదువుతున్నాను ఇక్కడ. ఎనిమిది పదిహేను అంటే ఆగస్టు పదిహేను తారీఖు, ఎనిమిది అంటే ఆగస్టు పదిహేను తారీఖు చదువుతున్నాను ఇక్కడ.
ఇక్కడండి అపోస్తుల కార్యాలు ఎయిట్ ఫిఫ్టీన్ చదువుతున్నాను. మన ఈ డేటే మాట్లాడుతుంది ఇక్కడ. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవాలని వారి కొరకు ప్రార్థన చేశారంట. శిష్యులు వచ్చి వాళ్ళు ప్రార్థన చేస్తే వాళ్ళ మీద పరిశుద్ధాత్మ వచ్చేసింది. Eighteen to fifteen one twenty రావాలన్నమాట. అదంతా ఒక వేరే ఫార్మేట్ ఉంటుంది. అయితే రెండోసారి మళ్ళీ దాన్ని తిరిగేద్దాం. ఎయిట్ ఫిఫ్టీన్ చదివాం, now I'm reading fifteen eight అపోస్తుల కార్యాల గ్రంథం మళ్ళీ అక్కడ ఏమి రాసినంటే, మరియు హృదయంలో ఎరిగిన దేవుడట మనల్ని మన మనకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గురించి సాక్ష్యం ఇచ్చాను. ఈక్వాలిటీ, యూదులకి స్వాతంత్రం వేరు, తర్వాత అన్యులకి స్వాతంత్రం వేరు. అది కాదు, అది అలా మాట్లాడలే. ఇక్కడ సమానమైనటువంటి గౌరవిస్తున్నాడు, సమానమైనటువంటి వాళ్ళకి హోలీ స్పిరిట్ ఇద్దరికి సమానంగా ఇస్తున్నాడట. ఇది ఫిఫ్టీన్ ఎయిట్లో చూడండి. మరియు హృదయంలో ఎరిగిన దేవుడట మనకు అంటే యూదులకి మనకి ఎలా పరిశుద్ధాత్మ ఇచ్చాడో వాళ్ళు కూడా పరిశుద్ధాత్మ ఇస్తున్నాడు, మీకు ఎందుకు కంగారు పడతారని చెప్పంటాడు. ఎక్కడమ్మా? పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనం. ఇదంతా ఎంత స్ట్రక్చర్ అండి. మేడ మేడగదిలో కూడుకుని కూడుకునేది ఎంతమంది అనుకున్నారు మీరు? One twenty members. అది మీకు అపోస్తలుల కార్యాల గ్రంథం ఒకటో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు ఉంటుంది. వన్ వన్ అది మీరు చూసి చెక్ చేయండి. సో స్వాతంత్రం గురించి ఎన్నో మాటలు మాట్లాడుతున్నాడు. రోమాకు వస్తున్నాను ఇప్పుడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనం చూద్దాం. ఏమంటుందంటే అక్కడ మంచి మాటలు చూపిస్తాను మీకు. ఎనిమిది పద్నాలుగు పదిహేను వచనాలు రోమాపత్రిక వచ్చినప్పుడు మీకు చక్కటి వాక్యాలు మీకు చూపించాలని ఆశపడుతున్నాను త్వర త్వరగా. రోమా ఎనిమిది పదిహేను ఎనిమిది పద్నాలుగు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురు వారందరూ దేవుని కుమారులయ్యుందురు అని రాశాడు. రోమా ఎనిమిది పద్నాలుగు. అయితే పదిహేను వచ్చిన వచ్చినప్పటికి ఏమంటున్నాడంటే, ఎలా అనగా మరలా భయపడుటకు మీరు దాస్యపాత్మను పొందలేదు. బాగా జాగ్రత్తగా వినాలి. ఎనిమిది పద్నాలుగు ఏమో దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడ్డారు వారందరూ దేవుని కుమారుని రాసేసాడు. ఎయిట్ ఫోర్టీన్ ఎనిమిది పదిహేను నెక్స్ట్ వచనం ఏమంటున్నాడంటే, ఎలా అనగా మరలా భయపడుటకు మీరు దాస్యపాత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుతున్నామని మాట రాస్తున్నాడు. స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది మనకి? పద్నాలుగు నైట్ వచ్చిందండి. ఆగస్టు పద్నాలుగు పదిహేను తారీఖు మధ్యలో మిడ్ మిడ్ నైట్లో తీశారు అది. ఆ వాక్యం ఇక్కడ మనకు కనపడటం ఆశ్చర్యం లేదు. మరలా భయపడద్దు, ఇక మనకు ఫ్రీడమ్ వచ్చేసింది. బ్రిటిష్ బానిసత్వం బయటకు వచ్చేసాం మనం. కాబట్టి మళ్ళీ మనం బానిసత్వానికి చిక్కుకోవద్దని చెప్పి వాక్యం ఆత్మీయంగా మాట్లాడుతుంది ఇక్కడ. ఎంత అద్భుతం ఆలోచించాలి. ఈ బ్యూటిఫుల్ సెక్షన్ నేను వర్ణించలేనండి. అయితే ఇంకొక ఇంకో విషయం చెప్తాను మీకు. రండి మార్క్స్ వార్తకి వెళ్దాం. మార్కు సువార్త పదిహేను పదిహేను అధ్యాయంకి వస్తున్నానండి. మార్కు సువార్త పదిహేను అధ్యాయంకి వచ్చేస్తే చక్కటి మాటలు మీకు చెప్తాను త్వర త్వరగా.
పదిహేను అధ్యాయం యేసుక్రీస్తు వారిని ఇక శిలువకు అప్పచెబుతున్నారు. అప్పుడు బరబ్బా అనేటువంటి అతను ఉంటాడు. బరబ్బాని విడిచిపెట్టమంటారా లేక యేసుక్రీస్తు విడిచిపెట్టమంటారా? అక్కడ ప్రాబ్లం వచ్చింది. అక్కడ జనమంతా ఏం కోరుకున్నారు? చెడు కోరుకున్నారు. బరబ్బాని విడిచిపెట్టమంటున్నారు, యేసు యేసుక్రీస్తుని సిలువ వేయమంటున్నారండి. ఎంత దారుణం ఆలోచించండి. ఇప్పుడు మీరు మార్కు సువార్త పదిహేను అధ్యాయం ఆరు వచనం చదువుతుంది. ఆ పండుగలో వారు కోరుకున్న ఒక ఖైదీని పిలాతు విడిపించేవాడు. ఆ పండుగలో అంటే మనకి ఈ పండుగలు వచ్చినాయి. ఏది? ఆగస్టు పదిహేను మనకి, జనవరి ఇరవై ఆరు తారీఖు, రెండు పండుగలు, రెండు హాలిడేసే మన దేశానికి స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఆ అలవాటు మనకి ఉంది. మన దేశంలో కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు కొంతమంది ఖైదీలు కనుక వాళ్ళ ప్రవర్తన బాగుంటే వదిలేస్తారు వాళ్ళని చెక్ చేసి. అలాగే జనవరి ట్వంటీ సిక్స్త్ కూడా వదిలేసే అలవాటు మనకి వచ్చింది, మన దేశంలో ఉందండి ఇది. అయితే ఆరో వచనం అయిపోయింది. ఏడో వచనం పదిహేను ఏడు ఎలా మాట్లాడుతుంది? అధికారులను బెదిరించి, అధికారులను ఎదిరించి కలహములో నరహత్య చేసిన వారితో కూడా బంధించబడి ఉండిన బరబ్బా ఒకడు ఉండెను. వాడు కొట్లాట్లో ఉన్నాడు, కలహాల్లో ఉంటాడు, నరహత్య చేస్తాడు, వాడు బంధకాలు ఉన్నాడు. అధికారులు ఎదిరిస్తాడంట, అంటే రెవల్యూషనరీ అతను. వాడు ఒక నక్సలైట్ టెర్రరిస్ట్ లాంటి వాడు అనమాట అని వాడు ఉన్నాడంట. ఏది ఏడో వచ్చిన పదిహేను ఏడు మాట్లాడుతుంది మార్కు సువార్త అండి. పదిహేను ఎనిమిది వచ్చినప్పటికి గుర్తుపెట్టుకోండి, పదిహేను ఎనిమిది అనగా మన స్వాతంత్రం వచ్చారు. ఏది వచ్చినప్పటికి ఏమన్నాడు? జనులు గుంపుగా కూడి వచ్చి అతడు అది వరకు తమకు చేయించు వచ్చిన ప్రకారము చేయవాలని అడుగగా. అది వరకు ఏంటి అంటే అన్నమాట, పండుగ వచ్చినప్పుడు ఆ పండుగలో ఒకరిని విడిచిపెట్టాలనే మాట మళ్ళీ అందరూ కోరుకుంటున్నారు. ఎక్కడన్నమ్మా? పదిహేను వచ్చాము ఎనిమిది వచ్చింది. అయితే యేసుక్రీస్తుని విడిచిపెట్టాల్సిన పోయి ఏం చేశారు? ఒక దుర్మార్గం విడిచిపెట్టాడు. ఎవడు? కలహం, కొట్లాటలు ఉన్నవాడిని, నరహత్య నరహత్య చేసిన వాడిని, తిరుగుబాటు చేసేటువంటి వాడిని విడిచిపెట్టి ప్రజలు కోరుకోవడం ఎంతో ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కాబట్టి మనకి ఎలా వర్తిస్తుంది స్వాతంత్రం అని చూస్తే ఆలోచించాను. మార్కు సువార్త పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం ఆగస్టు పదిహేను పదిహేను వాళ్ళ తారీఖు మాట్లాడుతున్నాం. అయితే ఇది ఎలా జరుగుతుంది? జనులు గుంపుగా కూడి వచ్చి అతడు అది వరకు తమకు చేయించి వచ్చిన ప్రకారం చేయవాలని అడుగుగా అలా ఇచ్చేసారు. ఇక వింత ఏంటంటే మార్కు సువార్త ఎప్పుడు రాసింది? ఇది పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనం మాట్లాడుతుంది. నేను చెక్ చేసి చూస్తే ఇది ఏ పేజీలో ఉందంటారు చూడండి. మన తెలుగు బైబిల్లో it is recorded in page number forty seven, నలభై ఏడో పేజీలో ఉంది. ఈ పేజ్ అంతా స్వాతంత్ర దినోత్సవం సంబంధించిందే. మార్కు సువార్త పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనం ఉన్నది, పేజ్ నెంబర్ నలభై ఏడు. అంటే మన స్వాతంత్రం వచ్చిన డేట్ గుర్తుపెట్టేకొచ్చి ఈ పేజీలో మొత్తం వచ్చేసింది. వండర్ఫుల్ బైబిల్. పదిహేనో తారీఖు ఎనిమిదో మాసం అంటే ఆగస్టు మాసం నలభై ఏడో సంవత్సరం. పేజీ కూడా నలభై ఏళ్ళు కూర్చోవడం ఆశ్చర్యం లేదండి. దేవుడు దండం పెట్టుకోవాలి నేను. అంత గొప్ప గ్రంథం. మన దేశానికి స్వాతంత్రం కూడా బైబిల్లో కూడా రికార్డ్ చేయటం ఆశ్చర్యం లేదండి. నిజంగా దేవునికి మహిమ కలుగును గాక.
ఆ రకంగా మరి ఇప్పుడు ఆత్మీయంగా తీసుకున్నప్పుడు యేసుక్రీస్తు వారు మనల్ని విడిపించేశారు, మన పాప శాపాల నుంచి విడిపించారు. మనం మన పక్షంగా మన స్థానానికి బలి అయిపోయాడు, రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు, తన బిడ్డగా చేసుకున్నాడు, మనల్ని కొన్నాడు, మనల్ని కన్నాడు. అటువంటి ప్రభులో మనం ఎదుగుతున్నాం. అనుదినము వాక్యం ధ్యానం చేసుకుంటూ చక్కగా ఆ ఆత్మ నడిపింపుతో ముందుకెళ్ళాలని ప్రభు మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం ఆత్మీయంగా ఎదగాలి. ఆత్మీయంగా మనం ఇది స్వాతంత్రం. ఏం స్వాతంత్రం ఇది? ఆత్మీయ స్వాతంత్రం. అది భౌతిక స్వాతంత్రం. అదేంటి? అది పొలిటికల్ ఫ్రీడమ్, లేకపోతే కాన్స్టిట్యూషనల్ ఫ్రీడమ్. మనకైతే స్పిరిచువల్ ఫ్రీడమ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యాన్ని బలపడదాం, ఆత్మలో ఇంకెదుగుదాం. అనుదినము వాక్యం ధ్యానించుకుంటూ మన జీవితాన్ని చక్కదిద్దుకుంటూ ముందుకు కొనసాగుదాం. దేవుడి వాక్యంలో దీవించుగాక. Thank you very much. God bless you.